హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను అని చెప్పలేను, బాగోలేదు అని కూడా చెప్పలేను. యాక్చువల్లీ వీడియోస్ రోజు ఎందుకు పోస్ట్ చేయట్లే అని మన ఒక సబ్స్క్రైబర్ అయితే అడిగారు. ఇది మీకోసమేనండి. యాక్చువల్లీ నేను చెయ్యలేక కాదు, ఏమీ కాదు, ఎందుకంటే నాకు హెల్త్ అయితే అస్సలు సపోర్ట్ చేయట్లేదండి. నాకు ఫిబ్లో అయితే వైరల్ ఫీవర్ వచ్చింది, టైఫాయిడ్, మలేరియా ఇలా అన్నీ మిక్స్ అయిపోయి యాడ్ అయిపోయి వచ్చేసాయి. సో దానివల్ల నాకైతే ఇట్లా ఈ మణికొట్టు నేనైతే ఫోల్డ్ చేయలేను, అండ్ జగ్గుతో కూడా వాటర్ తీసుకోలేని పరిస్థితి నాదని చెప్పచ్చు. ఇట్లా మార్నింగ్ లేవగానే ఇట్లా ఫింగర్స్ కూడా చాలా లావుగా అయిపోతాయండి. ప్రాబ్లం ఏంటి అని నేను డాక్టర్ దగ్గరికి ఫైవ్ టైమ్స్ వెళ్ళాను. వెళ్తే జాయింట్ పెయిన్స్ అమ్మ, వైరల్ ఫీవర్స్ తర్వాత అలా వస్తాయని అన్ని టెస్టులు చేశారు, ఏమీ లేదు, కొద్ది రోజులు ఉంటే బాగా తిను అని చెప్పారు. But still three four months అవుతుంది, అస్సలు తగ్గట్లేదండి. ఇట్లా ముడుకులు, కాళ్ళు కూడా చాలా వాచిపోతాయి. ఒకనొక సందర్భంలో అయితే లేవలేను కూడా, ఇంకా దేవుడికి తెలిసిన బాధ. సో అందుకనే నేనైతే వీడియోస్ అయితే పోస్ట్ చేయలేకపోతున్నానండి. ఇప్పుడు ఓకే, కొంచెం ఒక త్రీ డేస్ నుంచి కొంచెం క్యూర్ అవుతుంది. సో నన్ను నమ్మిన నా సబ్స్క్రైబర్స్కి మన ఛానల్లో నా వీడియోస్ నచ్చాయని నేను అనుకుంటున్నాను. సో డే బై డే ఇలా అయినా నేను పోస్ట్ చేస్తానండి. కొంచెం నాకు హెల్త్ అయితే ఓకే. అండ్ నాకు బాబు కూడా చిన్న బాబు ఉన్నాడు, నేను ఒక ఫ్యామిలీ ఉమెన్నే. సో ఇవన్నీ మేనేజ్ చేసుకుంటే దీన్ని కూడా నేను మేనేజ్ చేసుకోవాలి కదా మీకోసం. అండ్ నన్ను నమ్మారు కాబట్టి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారు కాబట్టి మీ అందరికీ చాలా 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 thanks అండి. ఇంకా నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. నేను మంచి మంచి Baby healthy food videos అయితే నేనైతే చేస్తానండి. ఇంకా thank you అండి, thank you so much. ఇంకా ఈరోజు వీడియో వచ్చేసి ఆకుకూరతో చేశాను. పిల్లలకి రోజు ఆకుకూరలు పెట్టండి. రోజు పెట్టలేకపోతే at least weekly three or four times అయినా పెట్టండి, లేదా టూ are three times అయినా పెట్టండి. ఆకుకూరలు పిల్లలకి చాలా ఆరోగ్యం, పిల్లలకే కాదు పెద్దవాళ్ళకి అందరికీ కూడా ఆకుకూరలు చాలా హెల్దీ అని అందరికీ తెలుసు. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇంకా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ do subscribe.
ఇంకా ఈ ఫుడ్ ఎలా చేయాలో వీడియోలోనైతే చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక చిన్న కుక్కర్ గిన్నె అయితే పెట్టుకొని కొద్దిగా ఆయిల్ని వేసుకొని, నెయ్యి వీలైతే నెయ్యి వేసుకోండి, నేను ఇక్కడ ఆయిల్ని వేసుకుంటున్నాను. ఆయిల్ వేసుకొని కొద్దిగా ఆవాలు, జీలకర్ర, వాము, కరివేపాకు, చిన్నగా తురుముకున్న వెల్లుల్లి వేసుకోండి. నా దగ్గర లేదు వెల్లుల్లి కరివేపాకు, సో నేనైతే వేయలేదు, మీరైతే వేసుకోండి. అది బాగా వేగినాక ఒక హాఫ్ ఆనియన్ చిన్నగా కట్ చేసుకున్న ఒక హాఫ్ ఆనియన్ ముక్కలు కూడా వేసుకోండి.
హాఫ్ టమోటో టొమాటో ఆనియన్స్ ఇవన్నీ బాగా మగ్గినాక క్యారెట్ని కూడా హాఫ్ క్యారెట్ని నేను ఇక్కడ తీసుకుంటున్నాను. ఇంకా మీ దగ్గర ఏ ఆకుకూర ఉంటే ఆ ఆకుకూరని వేసేయండి. నేను ఇక్కడైతే చుక్కకూర వేస్తున్నాను. వేసి బాగా వేపేసుకోండి. వన్ ఇయర్ ప్లస్ బేబీస్ కాబట్టి సాల్ట్ నేను ఇక్కడ వేస్తున్నాను. ఇది టూ టేబుల్ స్పూన్ల కందిపప్పు, టూ టేబుల్ స్పూన్ల పెసరపప్పు బాగా వాష్ చేసుకొని వేసుకోవాలి. ఇంకా టూ టేబుల్ స్పూన్ల రైస్ అయితే నేను వేసుకుంటున్నాను. మీ బేబీ ఎంత తినగలుగుతుందంటే అంత చేసుకోండి మీరు. ఇంకా వీటిని బాగా కలుపుకొని గ్లాస్ వాటర్ అయితే నేను వేసుకొని ఫైవ్ are six whistles అయితే పెట్టుకుంటున్నాను. మెత్తగా అయిపోతుంది. ఇంకా అయిపోయింది. అయిపోయిన తర్వాత ఫుడ్ అయితే ఇలా రెడీ అయింది. ఈ ఫుడ్ని మీ చిన్నారులకైతే తినిపించండి. వీక్లీ ఫోర్ టైమ్స్ అయితే పెట్టండి. చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. ఆకుకూరని ఎలా చేసి పెట్టారంటే పిల్లలకు ఆరోగ్యానికి ఆరోగ్యం, బలంగా ఉంటారు, ఇష్టంగా కూడా తింటారు. కొద్దిగా నెయ్యిని కూడా వేయండి ఇందులోకి. ట్వెల్వ్ మంత్స్ ప్లస్ చిన్నారుల నుంచి అయితే తినిపించండి ఫుడ్ని. ఇంకా ఫుడ్ అయితే రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి.